సమిదా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో హెచ్ఐవిపై అవగాహన సదస్సు. నెకో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ, AP socks సహకారంతో సంఘమిత్ర డెవలప్మెంట్ అసోసియేషన్ వారు advises meeting with stake holders అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం వేలంకాయల పాలెంలో దీర్ఘకాలిక వ్యాధులపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు, ఈ సందర్భంగా రోలుగుంట పోలీస్ శాఖ వారు ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నట్లయితే వారికి మనమందరం సహకరించాలి, వారికి మెరుగైన వైద్యం కొరకు దారి చూపించాలి, అన్ని దీర్ఘకాలిక వ్యాధులకు ప్రభుత్వం ద్వారా నిపుణులైన వైద్యులచే వైద్యం అందించి రోగులను బాగు చేయుటకు ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని వ్యాధులకు చికిత్స ఉందని, ఏ ఒక్క రోగి కూడా భయపడనవసరం లేదని, అందుకు అనుగుణంగా మీకు సహకారంగా సమీద లాంటి స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయని, మీరు ఎటువంటి భయం లేకుండా వైద్యం తీసుకుని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని తెలిపారు, అంతేకాకుండా ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిని కించపరిచినా, అవమానపరిచినా, హేళన చేసినా, వారిని వేలెత్తి చూపించినా, వెలివేసిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని తెలియజేశారు, కమ్యూనిటీ అందరూ ఒకరికి ఒకరు సాయం చేసుకుంటూ ఐక్యతగా ఉండాలని కోరారు, ఈ సందర్భంగా సమిదా ప్రాజెక్టు డైరెక్టర్ డి వీరభద్ర మాట్లాడుతూ ఐసిటిసి, ఆర్పీఆర్, ఎస్టీఐ వంటి వ్యాధులు రాకుండా ముందుగా ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది.
కనుక మీకు కొన్ని కొన్ని ఫెసిలిటీస్ అనేవి ఉంటాయి, అలాగే ఏ టైంలో అయినా కూడా వాళ్ళు అవైలబిలిటీగా ఉంటారు, రీసెంట్గా దిశాన్ని తీసుకొచ్చారు, దాని ప్లేస్లో వేరేది కూడా తీసుకురావడం జరిగింది, కాబట్టి ఏంటంటే మీకు అక్కడ ఏమన్నా పోలీస్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా మీకు మేజర్గా ఆ ప్రాబ్లమ్స్కి అన్నీ ఆ 100 అనే నెంబర్కి కాల్ చేస్తే ఇమీడియట్గా వీళ్ళు అవైలబిలిటీ అనేది ఉంటారు, మీరు ఒకసారి ఆటోమేటిక్గా సివిల్ కేసు వరకు అంటూ వెళ్ళిందంటే అది మీలో మీరు కౌన్సిలింగ్ ఇచ్చి ఏ ఫ్యామిలీ ప్రాబ్లమ్ వెళ్ళాలి. కాకపోతే కొన్ని కొన్ని ఫ్యామిలీ ఎక్కువ శాతం ఈ మధ్యకాలంలో ఈ ఫ్యామిలీ కేసెస్ అనేవి ఎక్కువ రావడం జరుగుతుంది, వాటి నుంచి రాకుండా ఉండాలంటే మళ్ళీ వైఫ్ అండ్ హస్బెండ్లో మంచి అండర్స్టాండింగ్ ఉండాలి, అలాగే వాళ్ళకి మన సెంటర్లో అది మనకి ఎప్పుడు అవైలబిలిటీలో ఉన్నది. ఆ టెస్టింగ్స్ అనేది మీరు పూర్తిగా వాటిని ఉపయోగించుకోవాలి, మీకు వచ్చిన ఒకవేళ కన్ఫర్మేషన్ వస్తే వాటికి మందులు కూడా మనకి దగ్గరలో ఏఆర్టీ సెంటర్ ఉంది, అలాగే మీకు అక్కడికి రాలేని పరిస్థితులు ఏమన్నా ఉంటే కనుక ఇక మన ఏఎన్ఎం గారిని స్వయంగా తీసుకొచ్చి మీకు ఈరోజు ఆ టెస్ట్లు అనేది చేయడం జరిగింది, అక్కడికి ఎందుకంటే మీ యొక్క ఉన్నటువంటి పని బిజీ టైంలో కూడా మీరు కొంత సమయాన్ని అక్కడ కేటాయించి రాలేరు కాబట్టి మీకోసం ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చి ఈ క్యాంప్ అనేది అరేంజ్ చేయడం జరిగింది, అలాగే సార్ని కూడా తీసుకొచ్చి మీకున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా మీరు తెలియజేసుకుంటారని చెప్పేసి అలాగే సార్ కూడా కొన్ని విషయాలు మీకు తెలియజేయడం జరిగింది, ఓకేనమ్మా, మీకు ఇది పూర్తిగా మీరు ఉపయోగించుకుంటారని చెప్పి తెలియజేయడం జరిగింది, మా తరఫున సార్ కూడా ధన్యవాదాలు, ఆయన కూడా మంచిగా చెప్పారు, మంచిగా మాట్లాడారమ్మా.
ఎక్కువ మన సర్పంచ్ చిరంజీవి గారు తెలుసు, నెక్స్ట్ సీనియర్లు అందరూ వస్తుంటారు. ఇది ఒక 10 మంది వచ్చి కమిటీ రండి, కమిటీ సంతకాలు పెట్టండి బలి చేస్తుంటాం. అంటే చిన్న ఇష్యూ ఏదైనా రికార్డ్ డ్యాన్స్ అయిపోయి ఏదైనా అయిపోద్ది, ఇంకోటి అయిపోయి ఇంకోటి అయిపోద్ది. అయితే మన ఊరు కొండపాలెం, మన ఊరు పోల్చుకుంటే కొండపాలెం ఎక్కువ అవుతాయి ఇష్యూస్, మనం తక్కువ అవుతాయి. ఆ ఎఫెక్ట్ మన మీద పడుతుంది, మనం వచ్చేస్తుంటాం, పోలీసులు ఎప్పుడు వస్తూ ఉంటాం, అది వేరే ఇష్యూ. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు ఒక డిసీజ్ వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ కరోనా వచ్చింది. కరోనా టైంలో ఎలా ఉండేది, వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళ చుట్టూ ఎవరు వెళ్ళేవారు కాదు, అవునా కదా? మీకు ఐడియా ఉంది కదా, 2 years back వాళ్ళ చుట్టూ వెళ్ళేవారు కాదు. వాళ్ళతో ఎవరు మాట్లాడితే వాళ్ళందరినీ, అంటే తక్కువ టైంలో అది ఎలా జరిగింది. ఇది దీర్ఘకాలిక కొన్ని సమస్యలు ఉన్నాయి ఇప్పుడు మనకి చేసిన టెస్టులు అవి, హెచ్ఐవి, టీబీ ఇవన్నీ కూడా. ఇవి కూడా మానసికంగా ఎవరైనా మీకు ఇబ్బంది పెడితే, అది సడన్గా వచ్చిన డిసీజు, అది జరిగిపోయింది, అయిపోయింది, దానికి టీకాలు వేశారు, ఎంత అయిపోయింది. ఇది మానసికంగా పలానా ఉంది, పలానా రోగం ఉంది, అది రోగిష్టి ఇది అనుకుంటాం మనం, మన పల్లెటూరు తెలిసింది మనందరికీ. అలా మన తాలూకోలు కానీ మనం కానీ ఇబ్బంది పడినప్పుడు ఎవరైనా పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేస్తే మేము వాళ్ళకి రక్షణ కల్పిస్తాం. ఎవరైతే మిమ్మల్ని నిందిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని మీ పరువుకి నష్టం వాటిలో చేస్తున్నారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటాం. అది ఇంకోటి, మనకు వచ్చిన డిసీజ్ అంటే ఏదైనా వ్యాధి మనం దాచుకుంటే అది తగ్గదు, అవునా కాదా? ఏదైనా దానికి మందేస్తేనే తగ్గుతుంది. ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ వాడు దొంగతనం చేసాడు, వాడికి మందేస్తేనే తగ్గుతుంది, శిక్ష ఏదో ఇంకోటి ఇంకోటి ఉంటేనే తగ్గుతుంది. వాడి తర్వాత చేయడం మానేస్తాడు వాడు శిక్ష అనుభవిస్తే. అలాగా మన బాడీలో కూడా వచ్చిన శత్రువులు, అది దొంగలు కూడా అనొచ్చు అట్లా, మన బాడీకి సంబంధించి వాటిని కూడా చికిత్స చేస్తేనే తగ్గుతాయి. దానికి ఎవరు చేస్తారు? మన వ్యాధి నిర్ధారణ అయితేనే చేస్తాం. వ్యాధి నిర్ధారణ కూడా మనం చేయించుకోకుండా, టెస్టులు చేయించకుండా మనలో దాచుకుంటే ఎవరికి ప్రమాదం? అది మనకే ప్రమాదం. మనం ఒక్కరికే పోతుందా? మన ఫ్యామిలీ అంతా నష్టం. మనం ఒక్కరం నష్టపోతే మన ప్రాణానికి ఏదైనా హాని వాటిల్లితే మన మీద ఆధారపడిన వాళ్ళందరూ కూడా నష్టపోతారు, అవునా కాదా? నేను ఎవరో పోతానులే, నాకేమైందిలే, మీరు బ్రతకండి బాగానా అంటే అవుతుందా? అవునా కాదా? ఇప్పుడు కుర్రోళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఏవేవో తింటున్నారు, పెద్దవి కాదు చిన్న చిన్నవి కూడా. ఈ మధ్యన ఒక డిసీజ్ వస్తే వరల్డ్ వైడ్ అయిపోయింది మన కరోనా వచ్చినప్పుడు. దేనికి? మన ప్రాణాలు కాపాడడానికి. మనకి గవర్నమెంట్ అంత ఖర్చు పెడుతుంది, మనం వాడుకోలేకపోతున్నాం. మనం ఇప్పుడు అంతా ఫ్రీయే కదా మనం చేసింది, టెస్ట్లన్నీ డబ్బులు తీసుకున్నారా? లేదు కదా. మీ పోలీస్ గవర్నమెంట్ చేతులు ఎత్తుంది, ఫ్రీయే కదా మీకు సర్వీస్ చేయడం, మేము మా బాధ్యత, అవునా కదా? అది మీరు ఇవన్నీ వాడుకోండి. టెస్ట్లు ఏమన్నా మన తాలూకులు సిగ్గుపడకుండా చేయకండి, పర్సనల్గా ఫోన్ చేయించుకోండి, సపోర్ట్ చేస్తారు. ఏ సార్ అవుతుంది కదా అది. ఎంతమందో చేయించుకున్నారు, ఎంతమందికో డిసీజ్ తెలియకుండా వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకొని మనకంటే బాగా బ్రతుకుతున్నారు, ఇంకా హెల్తీగా.
అవన్నీ చూసుకోండి, పిల్లలు జాగ్రత్త పెట్టుకోండి. సంతోష్ కుమార్ అండి, రోలుగుంట పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు సమిదా సంస్థ వారు వ్యాధుల గురించి మాకు సపోర్ట్ రమ్మని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి ఎస్ఐ గారికి ఇంటిమేషన్ ఇచ్చారండి. అయితే ఎస్ఐ గారు బిజీ షెడ్యూల్లో ఉండడం వల్ల నన్ను పంపించారండి. ఈ వెలంకాయలపాలెం విలేజ్, రోలుగుంట మండలం వెలంకాయలపాలెం విలేజ్ ఈరోజు రావడం జరిగిందండి. వచ్చిన తర్వాత సమిదా సంస్థ ఆధ్వర్యంలో వారి సపోర్ట్తో ఈ దీర్ఘకాలిక వ్యాధులు, ఈ హెచ్ఐవి వంటి, టీబీ వంటి డిసీజుల గురించి వాళ్ళు తెలియజేయడం జరిగింది గ్రామ ప్రజలకి. అదే దాంతో మేము కూడా చట్టాల గురించి కంబైన్డ్గా వారికి అవగాహన కల్పించడం జరిగింది. ఈ అవగాహన కల్పించి వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ దీర్ఘకాలిక వ్యాధులతో ఆ చుట్టుపక్కల ప్రజల వల్ల ఏమైనా ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ కలిగినప్పుడు వీరు చికిత్సలు చేయించుకోవడానికి కానీ, లేదా వీరు టెస్టులు నిర్ధారణ చేయించుకోవడానికి కానీ ఎటువంటి ఆటంకం ఎవరైనా కలిగించినా, వారిని నిందించినా అటువంటి సందర్భాల్లో పోలీసు వారికి తెలియపరచమని, తద్వారా మేము రక్షణ కల్పిస్తామని తెలియపరిచాము. అదేవిధంగా సమిత వారి సపోర్ట్తో మిగతా డిసీజ్ గురించి వాళ్ళు తెలియజేయడం జరిగింది.